నా పేరు చవాకుల రాజేష్. మా చెన్నముక్కపల్లి, rayachoti మండలం, అన్నమయ్య జిల్లా. నేను బీటెక్ ఎల్ఎల్బి చదువుకున్నాను. నేను ఉన్నత విద్యావంతుణ్ణి. సామాన్య ప్రజలకు, పేదవాళ్లకు న్యాయ సలహాలు ఉచితంగా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. నేను న్యాయ సలహాదారుణ్ణి. నేను మేము చాలా గౌరవమైన కుటుంబం మాది.
చెన్నముక్కపల్లె వన్ నందు విధులు నిర్వహిస్తున్నటువంటి సుమేరా ఖాన్ ఖానం గ్రామ రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్నది. నిన్నటి దినం fast news నందు, ఎలక్ట్రానిక్ మీడియా నందు ఆమె చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవము, అసత్య ఆరోపణలు. నా మీద కక్ష సాధింపు చర్యతో ఆమె అసత్య ఆరోపణలు చేస్తున్న తప్ప ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆమె ఫోన్ నెంబర్ నా దగ్గర లేను కూడా లేదు. ఆమె చేరినప్పటి నుంచి నేను ఒకసారి ఏమో ఆమెతో మాట్లాడినాను. అది కూడా స్పందన ఫిర్యాదు నందు ఆమె ఫోన్ చేసింటే నేను సంవత్సరం క్రితం ఆమెతో మాట్లాడడం జరిగింది. అది కూడా ఒక్క అర్ధ నిమిషం కూడా మాట్లాడడం జరిగింది. మాది చెన్నముక్కపల్లి గ్రామ పొలం నందు నలభై తొమ్మిది సర్వే నెంబర్ నలభై తొమ్మిది బై రెండు, యాభై బై మూడు, యాభై బై నాలుగు, పదహైదు బై రెండు, పదహైదు బై మూడు నందు Rayachoti bypass road ring road నిర్మాణముకు revenue అధికారులు భూసేకరణ జరిగి చేయడం జరిగింది. గతంలో జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహించినటువంటి పిఎస్ గిరీష సార్ మాకు రెండు వేల ఇరవై మూడులో ఉత్తర్వులను జారీ చేయడం జరిగినది. ఈ కలెక్టర్ గారి ఉత్తర్వులనే గ్రామ రెవెన్యూ అధికారి అయినటువంటి షుమేరా ఖానం గారు, చెన్నముక్కపల్లి వన్ గ్రామ రెవెన్యూ అధికారి, కలెక్టర్ గారి ఉత్తర్వులనే ఉల్లంఘించి షేక్ అహ్మద్ బాషా అనేటువంటి వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. ఈ గత భూమి మేము హైకోర్టులో వాద్యం నందు నడుస్తుంది. W P two nine three six seven of two thousand twelve వాద్యం కూడా ఉన్నది. కలెక్టర్ గారు మమ్మల్ని సమావేశపరిచినారు. మాకే కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చినారు. అతనికి పేరుతో కానీ అతనికి ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. వాద్యం నందు కూడా అతని పేరు లేదు. అయినా కూడా ఆమె దగ్గర అతని దగ్గర ముడుపులు తీసుకొని కావాలనే అతని పేరు పెట్టి సిఫారసు చేయడం అనేది, దీనిని రెవెన్యూ అధికారులను సంప్రదిస్తే ఆమె సరిగ్గా చేయలేదు, కలెక్టర్ గారు ఉత్తర్వుల్ని ఉల్లంఘించిందని చెప్పేసి కంప్లైంట్ రాసి ఇవ్వమని చెప్పినారు. కంప్లైంట్ చేయడం అనేది సంబంధిత ఆర్డీఓ గారు ఆమెకు మెమో కూడా జారీ చేశారు. అతను దాని మీద విచారణ జరుగుతున్నది. ఆ కక్ష సాధింపు మీద పెట్టుకొని వేధించారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, నాకు ఫోటోలు తీస్తున్నారు అని చెప్తుంది. నేను ఏ పొద్దు ఆమెకు ఫోన్ చేయలేదు, ఆమెకు వీడియోలు తీయలేదు, నేను ఫోటోలు తీయలేదు. అలాంటి ఏదైనా ఆధారాలు చూపిస్తే నేను దేనికైనా కూడా సిద్ధంగా ఉంటాను చట్టపరంగా. ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే, ప్రభుత్వ ఉద్యోగిగా చేస్తే ఆమె పైన నేను చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటా. జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తా, ఆమె మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమంటా. నేను ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే నేను సహించేది లేదు. నేను చాలా నీతివంతుణ్ణి, నేను చాలా ఉన్నత విద్యావంతుణ్ణి. నాకు పేదలన్నా ప్రజలన్నా చాలా నాకు విలువ. నేను రాజంపేట టీడీపీ పార్లమెంట్ లీగల్ సెల్లో నేను వర్క్ చేస్తున్నాను. గతంలో తెలుగు యువతల టీడీపీలో పనిచేశాను.
మండల ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేశాను గతంలో. నేను మేము తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉన్నాము. ఏమో కావాలనే ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా ఈ విధంగా వ్యవహరిస్తున్నది. ఏం అవినీతికి పాల్పడి సన్నా జనాల దగ్గర ఎంతోమందికి డబ్బులు తీసుకుంటా అంటే ఎంతోమంది ప్రజలు నా దగ్గరికి వచ్చి చెప్పినారు. నేను ఎందుకు చూసి చూన్నట్టు వెళ్ళాను. ఈరోజు ఆమె కక్ష సాధింపు చర్యగా ఆర్డీఓ గారు మెమో జారీ చేస్తే ఆర్డీఓ సార్ను పోయి అడగాలి కానీ నాకేం సంబంధం ఉన్నది? ఆమె మనసులో పెట్టుకొని ఈ విధంగా వ్యవహరిస్తుంది. ఆమెను వేధించడం కానీ, ఆమెకు పన్నెండు గంటలకు నేను ఫోన్ చేసిన అంటుంది, కాల్ డేటా చూపించమనండి, విచారించమనండి. నేను ఎప్పుడన్నా ఫోన్ చేసినానని చూపిస్తే కనుక, నిరూపిస్తే కనుక దేనికైనా సిద్ధం. ఇలాంటి అసత్య ఆరోపణలు చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగిపై వెంటనే తక్షణమే శాఖాపరమైనటువంటి కఠినమైన చర్యలు తీసుకొని ఆమె పైన క్రిమినల్ కేసును బుక్ చేయవలసిందిగా అందరికీ అధికారులకు, పోలీసు అధికారులకు కూడా విన్నవించుకుంటున్నాను.